Hi friends, welcome back to our channel. హైదరాబాద్లో భారీ వర్షం బీభత్సం సృష్టించింది. కుండపోత వాన కురిసింది. ఒక్క గంటలోనే 7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 1లో వాహనాలపై భారీ చెట్టు కూలిపోయింది. పలు వాహనాలు ధ్వంసమయ్యాయి. దీంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఉప్పల్, రామంతపూర్, నాచారం, తార్నాక, పంజగుట్ట, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్లో భారీ వర్షం దంచుకొట్టింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. అప్రమత్తమైన హైడ్రా, జీహెచ్ఎంసీ బృందాలు సహాయక చర్యల కోసం రంగంలోకి దిగాయి. షేక్పేటలో అత్యధికంగా 7.4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆసిఫ్ నగర్లో 5.3, ఖైరతాబాద్లో 5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. పంజగుట్ట, మాసబ్ ట్యాంక్ రోడ్డులో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఇక రాజ్భవన్ సమీపంలో రోడ్లపై మోకాళ్ళ లోతు నీరు నిలిచిపోయింది. మరింత భారీ వర్ష సూచన ఉండడంతో ఉద్యోగులకు సేఫ్టీ గైడ్ లైన్స్ జారీ చేసింది పోలీస్ శాఖ. దశల వారీగా ఇళ్లకు బయలుదేరాలని సూచించింది. రేపు తెలంగాణలోని అన్ని జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం కూడా ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించింది.